జై శ్రీరామ్. ఈరోజు మీకు కాశీ విశ్వనాథుడి యొక్క పూల మండి చూపిస్తాను. పూలు దొరికేటటువంటి స్థానం అద్భుతమైంది. మొత్తం కాశీకి మొత్తం కూడా ఇక్కడ నుండే పూలు వెళతాయి. ఇంకోండి ఇట్లా మొత్తం పూలు, బిల్వదళాలు అన్నీ దొరుకుతాయి. ఇది పూల మండి అంటారు ఇక్కడ. కాశీలో మొత్తం కూడా ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ఇక్కడ నుంచే పూలు వెళతాయి. ఇదిగోండి కమలం పూలు, ఇక్కడ దొరకని పూలు అంటూ ఉండవు, చక్కగా ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో తెచ్చి అమ్ముతారు. ఇక్కడ మన వైపు బంతి పూలు మనం దేవుళ్ళకు పెట్టము, కానీ ఇక్కడ బంతి పూలతో పూజ చేస్తారు. ఇట్లా పూలమాలలు కట్టి అలంకరిస్తారు. అదిగోండి ఇట్లా తీసుకెళ్తారు పెద్ద పెద్ద కవర్లలో మొత్తం అన్ని దేవాలయాలకి. హర హర మహాదేవ్. దొరకని మాల ఉండదు, దొరకని పువ్వు ఉండదు ఇక్కడ కాశీలో. ఇగోండి ఇది పూల మండి, మొత్తం అన్ని దొరుకుతాయి ఇక్కడ. ఒకవైపు బిల్వదళాలు, ఒకవైపు తులసి. అవి అట్లా జత అమ్ముతారు, నూట యాభై రూపాయలు ఉంటుంది జత. అగోండి ఇటువైపు మొత్తం తులసి, బిల్వదళాలు. క్యా బోల్తే ఇస్కో? దౌనా, దమనం, దమనం. బెల్పత్ర బహుత్ అచ్చా హై, బహుత్ ఆ రహా.
बेलपत्ती ले लो महाराज जी, ए महाराज जी बेलपत्री।
అట్లా బిల్వపత్రం యాభై రూపాయల కిలో, అరవై రూపాయల కిలో అలా ఉంటుంది. ఇవన్నీ ఒకవైపు బిల్వదళాలు, ఒకవైపు తులసి, బిల్పత్ర. ఇదండి మొత్తం పూల మార్కెట్. ఈ పూల మార్కెట్ను దర్శించిన విశ్వనాథుడిని దర్శించిన ఫలితం లభిస్తుంది. ఎందుకంటే మొత్తం ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు కూడా ఇక్కడి నుంచే పూలు వెళ్తాయి. హర హర మహాదేవ. ఆశ్చర్యం, అద్భుతం, కాశీ ఒక అద్భుతం. హర. ఇగోండి ఇటువైపు మొత్తం తులసి. ఇక్కడ తులసి బహుత్ అచ్చా హై. నేను ఇక్కడ నుంచే పూలు, బిల్వదళాలు, పూలు అన్ని అన్నీ తీసుకెళ్తాను. తులసి దళాలు, మారేడు దళాలు. హర హర మహాదేవ్.
ఇదిగోండి ఎంత బాగున్నాయి గులాబ్ పూలు. గులాబ్ కా ఫూల్ ఆ రా బస్ పాంచ్ మినిట్. ఎన్ని మాలలు చూడండి. పారిజాతాలతో కూడా మాలలు ఉంటాయి. పారిజాతాలను అసలు పట్టుకోవడమే కష్టం, వీళ్ళు మాలలు చేస్తారు. ఇవి శంఖ శంఖు పూలు, శంఖం పూలు.
तू जमाल भाव मांगत हुआ।
హర హర మహాదేవ్. చూడండి ఎంత బాగున్నాయి మాలలు. మందార పూలతో మాలలు కడతారు. ఇదిగోండి మందార మాలలు, మందార పూలతో మాలలు, పారిజాతాలతో మాలలు. చూడండి ఎంత చిన్న పూలతో మాలలు. బహుత్ అచ్చా బనాయా, బడియా హై. పెద్ద ఆయన పాపం అమ్ముతున్నారు పూలు. హర హర. ఇగో శంఖం పూలు, శంఖ పూలైనా బహుత్ అచ్చా బనాయా మాల. ఈ పూల మార్కెట్ని దర్శించిన విశేషం. కాశీలో అన్ని విశేషాలే, ప్రతీది విశేషమే, అన్ని అద్భుతం, సమస్త దోషాలని పోగొడుతుంది. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఇదండి పూల మార్కెట్. గరిక కూడా దొరుకుతుంది. గరిక గరిక చూడండి అమ్ముతారు చక్కగా. గణపతికి గరిక, విష్ణుమూర్తికి తులసి, శివుడికి బిల్వదళాలు. జిల్లేడు పూలతో మాలలు ఎంత బాగా కట్టారు చూడండి, జిల్లేడు పూలతో మాలలు. ఇది సమర్పిస్తే విశేషం. మొత్తం ముప్పై మూడు కట్ల కోట్ల మంది దేవతలకు కూడా ఇక్కడ నుంచే పూలు వెళ్తాయి. ఈ పూల్ మండి అంటారు ఇది. విశ్వనాథుడి ఆలయానికి దగ్గరలో ఉంటుంది పూల్ మండి. మహాదేవ్ మహా ఆరం ఏక్ మినిట్. ఇదిగోండి ఇక్కడ ప్లాస్టిక్ కాకుండా ఈ బ్యాగులు అమ్ముతారు. ఇవి వాడాలి మనం. నేను ఇవే తీసుకుంటా, అసలు ప్లాస్టిక్ కవర్లు వాడను. ఇక్కడ ప్లాస్టిక్ దొరుకుతాయి.
बहुत ज्यादा ले, बहुत ज्यादा ले लेता है।
హర హర మహాదేవ్, హర హర మహా. ఈ విధంగా మొత్తం త్రయస్త్రింశత్ కోటి దేవతలకు పూలు ఇక్కడి నుంచే వెళతాయి. అదిగోండి కమలం పూలతో మాల కడుతున్నాడు ఆయన.
गेंदा माला कैसे दिए भैया? हाँ, दूसरे का है।
ఓ మాలా బనారే, బహుత్ అచ్చా హై. ఉమ్మెత్త ఆ కాయని శివుడికి సమర్పించడం విశేషం. బిల్వపత్రి గరిక,
है ना भैया, ये भैया पचास है।
ఇదిగోండి గరిక ఎంత బాగుందో చూడండి. ఇది గేట్ నెంబర్ నాలుగు, విశ్వనాథుడి ఆలయానికి దారి. ఇది ప్రధానమైనటువంటి ద్వారం కాశీ విశ్వనాథుడికి. గేట్ నెంబర్ నాలుగు అంటారు. మూడు వందల రూపాయల టికెట్ తీసుకొని ఇక్కడ నుంచి వెళ్తే తొందరగా దర్శనం అవుతుంది. ఈ విధంగా పోలీసులు అంతా కూడా హడావిడి ఉంటుంది. అది ద్వారం, దారి, అది అలా వెళ్ళాలి. అగోండి అన్నపూర్ణ అమ్మవారి ఉచిత భోజనశాల. చాలా అద్భుతంగా పెడతారు భోజనం, బాగుంటుంది. ఇది gate number four, Vishwanath Dwar. ఇది కాశీ విశ్వనాథుడి ఆలయానికి ప్రధానమైన ద్వారం, గేట్ నెంబర్ నాలుగు. మొత్తం నాలుగు గేట్లు ఉంటాయి. ఒకటవది ఢుండి గణపతి, రెండవది మామూలుగా ఉంటుంది, మూడు నాలుగు. ఈ నాలుగు ద్వారాలు ఎంత అద్భుతంగా నిర్మించారో చూడండి. ఒక్కొక్క తలుపు ఎంత ఉందో చూడండి, అద్భుతం. విశ్వనాథుడి ఆలయం అంటే ఇలా ఉండాలి. పూర్వం చిన్నగా ఉండేది. ఈ త్రిశూలం చూడండి ఎంత ఉందో. హర హర మహాదేవ, అద్భుతంగా ఉంది త్రిశూలం. ఎంత త్రిశూలం, ఎంత అద్భుతం. స్వామి కనిపిస్తున్నాడు విశ్వనాథుడు ఆ త్రిశూలంలో. ఆహా, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఈ విధంగా ఉంటుంది గేట్ నెంబర్ నాలుగు. ఇదే ప్రధానమైన ద్వారం. అక్కడ కనిపిస్తున్న చోట మీరు సెల్ ఫోన్లు అవి అక్కడ పెట్టేసుకోవాలి. లోపలికి సెల్ ఫోను కానీ పెన్ను కానీ ఏది తీసుకెళ్ళనివ్వరు. అక్కడ పెట్టుకొని లోపలికి వెళ్ళాలి. ఈ విధంగా అందరూ గంధం కుంకుమ పెడుతూ ఉంటారు. చక్కగా అలంకరించుకొని విశ్వనాథుడి దర్శనం చేసుకోవటం కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం.
జై శ్రీరామ్. రేపు ఇంకొక అద్భుతమైన వీడియో పంపిస్తాను. ఈరోజు ఈ కాశీలోని పూల్ మండిని చూడండి, దర్శించండి, ధ్యానించండి, విశ్వనాథుడిని ధ్యానించండి. హర హర మహా అదేవ, హర హర మహాదేవ. చూశారు కదా పూల్ మండి, మొత్తం ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు కూడా అక్కడి నుంచే పూలు వెళ్తాయి. ఆ పూల మండిని నాకు అసలు ఆ లోపలికి వెళ్ళగానే చాలా ఆనందంగా ఉంటుంది పూల మండిని చూస్తూ ఉంటే. అందుకోసం అని చెప్పి నేను మీకు చూపించాను. నేను ఇక్కడ నుంచే నేను జాగ్రత్తగా పూలు, బిల్వదళాలు, తులసి అన్నీ తీసుకెళ్తూ ఉంటా. దొరకందంటూ ఏది ఉండదు. పారిజాతాలతో కూడా మాలలు అమ్ముతారు కట్టి. పారిజాతాలని పట్టుకోవడమే కష్టం, చాలా లే ఇదిగా ఉంటాయి. అందుకు అటువంటి అద్భుతమైన పూల మండిని మరియు గేట్ నెంబర్ నాలుగు విశ్వనాథుడి ఆలయాన్ని మీకు చూపించాను. జై శ్రీరామ్. రేపు ఇంకొక అద్భుతమైన వీడియో పంపిస్తా.